పోవాలంటే మీరంటేనే ఉన్నారు సార్, మీరే.
పడ్డట్ట పరిస్థితిలో ఉన్నాం మేము ఇప్పుడు. ఆల్రెడీ మేము ఎల్లంపల్లిలో మునిగిపోయినాము, మా భూములు సర్వనాశనం అయిపోయినాయి. ఆల్రెడీ మమ్మల్ని షిఫ్ట్ చేసిండ్రు, మేము షిఫ్ట్ అయ్యి కూడా అయిపోయినాము. నెక్స్ట్ ఏమైందంటే మిగులు భూములకి వెళ్ళి మళ్ళీ ఎన్హెచ్ సిక్స్టీ త్రీ రోడ్ అని పెట్టిండ్రు. ఎన్హెచ్ సిక్స్టీ త్రీ రోడ్ అని పెట్టి మా మిగిలిన భూములు కూడా తీసుకుంటారు. అయితే మేము భూములన్నీ తీసుకుంటే అసలు మేమేం మేమేం పని చేయాలి, మేము ఎట్లా బతకాలి? మమ్మల్ని రోడే పడ పడేస్తాను సార్. అధికారులని నాయకులు అందరూ బఫర్ జోన్లో పెట్టిన మేము మీ రోడ్డును బఫర్ జోన్ అని చెప్తున్నారు. అసలు బఫర్ రోడ్డుకు వీళ్ళు పెట్టిన రోడ్డుకు సంబంధమే లేదు. అసలు బఫర్ జోన్ అనేది రెండు కిలోమీటర్లు ఉన్నది. వాళ్ళు పెట్టిన రోడ్ ఏంటంటే ఉన్న రోడ్డుకు రెండు వందల మీటర్లు ఉన్నది. కానీ అధికారులు నాయకులు కన్వెన్షన్ లేకుండా మమ్మల్ని ఆగం చేస్తుండ్రు. రైతుల నెత్తిన బండలు వేసి మమ్మల్ని ముంచాలని చూస్తున్నారు. కానీ ఈ రోడ్డు ఈ అలైన్మెంట్ను చేంజ్ చేసి పాత అలైన్మెంట్ ప్రకారమే మీరు రోడ్డు వేయాలని మా యొక్క మనవి.
చేసి అంటే గవర్నమెంట్కు అవసరం పడుతుందన్న ఉద్దేశంగా ప్రతి ఒక్క రైతు ఒక ఎకరం నుండి మొదలుకొని పది పదిహేను ఎకరాలు కూడా నష్టపోయి ఊర్లకు ఊర్లు డ్రంప్ చేసి బయటకు వచ్చిళ్ళు. మొత్తం మంది రైతాంగం దగ్గర నుండి ఎల్లంపల్లి ప్రాజెక్టు అప్పుడున్న ధరల కంటే తక్కువ ధరకు తీసుకొని గవర్నమెంట్ ప్రాజెక్టు కోసం ఉపయోగించుకోవడం జరిగింది. మిగులు భూములు మనిషికి ఎకరం అర్ధ ఎకరం పది గుంటలున్న రైతాంగాన్ని అంతటిని సాగు చేసుకునే ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ ఎన్హెచ్ సిక్స్టీన్త్ అని రోడ్డు, హైవే రోడ్డు ఇంతకుముందు ఉన్నది రెండు వేల పద్దెనిమిదిలో అలాట్మెంట్ చేసిన రోడ్డును కాకుండా మధ్య రోడ్డు కాకుండా ఎల్లంపల్లి ప్రాజెక్టు భూములు ఇంతకుముందు పోయిన రైతుల భూముల నుండే మళ్ళీ రెండోసారి ఆ రైతులను ఉన్న మనిషికి అర్ధ ఎకరం పది గుంటలున్న భూములను మధ్యలో నుండి మళ్ళీ ఎన్హెచ్ సిక్స్టీన్త్ వాళ్ళు రోడ్డు వేయడానికి మళ్ళీ అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికీ ఎల్లంపల్లి ప్రాజెక్టులో అందరు రైతాంగం అంతా నష్టపోయినారు. కాకుండా ఇప్పుడున్న భూములను వాళ్ళు వ్యవసాయ జీవనోపాధికి ఉపయోగించుకున్న తరుణంలో మళ్ళీ ఖచ్చితంగా ఎన్హెచ్ సిక్స్టీన్త్ వాళ్ళు రోడ్ వేస్తామని చెప్పి సర్వే చేస్తున్నారు. అంతకుముందు మధ్యలో ఇప్పుడున్న నేషనల్ హైవే తోటి రోడ్డు వస్తుందని రెండుసార్లు అలాట్మెంట్ వచ్చినప్పటికీ బడా రియల్ ఎస్టేట్ దారులు, అదేవిధంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ఢిల్లీ లెవెల్లో పోయి వాళ్ళు కూపింగ్ చేసి దాన్ని మార్చడం జరిగింది. ఖచ్చితంగా రైతాంగం ఏమన్నది, చిన్న చిన్న రైతులు ఉన్నారు కాబట్టి వీళ్ళని కొట్టన కొట్టి వీళ్ళని ఏం చేసినా కానీ ఏమనుకోననే ఉద్దేశంగా ఈ అలాట్మెంట్ చేంజ్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడున్న నాయకులు కానీ ఇప్పుడున్న గెలిచే ఎంపీ గారు కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఖచ్చితంగా మాకు రైతులకు అండదండగా ఉండాలి. రైతులకు మేలు చేసే విధంగా ఇంతకుముందు ఉన్నటువంటి అలాట్మెంటే కంటిన్యూషన్ చేయాలి. ఇప్పుడున్న అలాట్మెంట్ని ఖచ్చితంగా మార్చాలని వారిని వారికి విన్నవించుకుంటూ ఖచ్చితంగా రైతుల పక్షాన ఉంటూ రైతులకు మేలు జరిగే విధంగా చూడాలని చెప్తున్నాం. ఈ అలాట్మెంట్ మారేంత వరకు ఖచ్చితంగా దేనికైనా పోరాడడానికి రైతాంగం అంతా ఏకంగా సిద్ధంగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా దీన్ని పునరాలోచన చేసుకొని ఎన్హెచ్ సిక్స్టీన్ ఇంతకుముందు ఉన్న హైవేల ప్రకారం కానివ్వండి, అంతకుముందు ఉన్న రెండు వేల పద్దెనిమిది అలాట్మెంట్ ప్రకారం ఖచ్చితంగా చేసుకోవాలని మీ తరఫున గవర్నమెంట్ కానీ నాయకులకు కానీ మా యొక్క విన్నపంగా కోరడం జరుగుతుంది.
National highways Nagpur to Vijayawada road మరియు హైదరాబాద్ నుంచి నాగ్పూర్కున్న రోడ్డు ఇంటర్ కనెక్టింగ్గా మన మంచిర్యాల నుంచి ఆర్మూర్ వరకు ఒక రోడ్డు ఇంటర్ కనెక్టింగ్ రోడ్డు వేయాలనేది నేషనల్ హైవే ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ కోసం మూడు ఆల్టర్నేటివ్స్ చూశారు. మూడిట్లో కూడా ల్యాండ్ అక్విజిషన్ ప్రపోజల్స్ పెట్టారు. మూడోది పూర్తిగా భూముల్లో నుంచి పోతుంది, వ్యవసాయ భూముల్లో నుంచి పోతుంది. అయితే మేమేమంటున్నామంటే దీన్ని కాకుండా ఇప్పుడు ఉన్న existing road existing road four lane చేసుకొని ఎలివేటెడ్ కారిడార్ లేకుండా ఎట్లాంటి ల్యాండ్ అక్విజిషన్ లేకుండా వేసుకోవచ్చు. అట్లా వేస్తే బాగుంటుంది. సుమారుగా మూడు వేల కోట్లు దీంట్లో కలిసి వస్తుంది. ఎక్సెస్ ఫ్రీ రోడ్ అనేది పెడుతున్నారు ఇప్పుడు, అంత అవసరం లేదు. ఇది అంత ట్రాఫిక్ ఉన్న రోడ్డు కాదు, only inter connecting road. Local traffic లేదు ఆ రోడ్డుకి. ఒక డీలక్స్ బస్ కూడా నడవదు మంచిర్యాల టు నిజామాబాద్, అంత ట్రాఫిక్ లేదు. లోకల్ కనెక్టివిటీ అవసరం లేదు. ఓన్లీ నేషనల్ హైవే కనెక్టివిటీ కోసం వందల ఎకరాల భూములు సేకరించి ప్రజలను నాశనం చేయాల్సిన అవసరం లేదు. యాభై లక్షల రూపాయలు ఉన్న భూమి మార్కెట్ వాల్యూ ఇవాళ ఉంటే గవర్నమెంట్ లెక్కల్లో మూడు మూడు లక్షలే ఉంది. కాబట్టి రైతులు చాలా తీవ్రంగా నష్టపోతారు, దివాళా తీస్తారు, ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దీనికోసం ఏంటంటే ఉన్న ఎగ్జిస్టింగ్ రోడ్నే ఫోర్ లైన్ చేసి ఎలివేటెడ్ కారిడార్ లేకుండా, ఎవరి భూమి తీసుకోకుండా, ఎట్లాంటి ల్యాండ్ ఎక్విజిషన్ లేకుండా ఈ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయొచ్చు. దీని మూలంగా మూడు వేల కోట్లు ఆదా అవుతుందని కూడా మేము నేను చెప్తున్నాను.
దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్న, ఆ రైతన్నకి ఇవాళ నిల్వ నీడలేనటువంటి పరిస్థితి వాళ్ళ అధికారులు తీసుకొస్తున్నారు. అది చాలా బాధాకరం, దురదృష్టకరం. గతంలోనే ఎల్లంపల్లి ప్రా శ్రీపాద ప్రాజెక్ట్ ఏర్పడినటువంటి సందర్భంలో వాళ్ళ నివాసాలు, ఆవాసాలతో సహా వాళ్ళ రోడ్ల మీదకి వచ్చి ఉన్నటువంటి ఆ కొద్ది భూమితో వాళ్ళ వాళ్ళకు వాళ్ళే జీవనోపాధిని కల్పించుకొని వాళ్ళు బ్రతుకుతున్నటువంటి సమయంలో నేషనల్ హైవే సిక్స్టీ త్రీ అనే రోడ్డు ఏదైతే అభివృద్ధి పేరు మీద ఇంటర్ కనెక్టివిటీ హైవేలో కలిపే ఆలోచనతోటి మంచిర్యాల జిల్లాలో ఏర్పడబోతున్నటువంటి రోడ్డు ఏదైతే ఉన్నదో ఆ రోడ్డును మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. వాళ్ళ రైతులు స్వాగతిస్తున్నాం, మేము స్వాగతిస్తున్నాం. కానీ జరిగేదంతా ఏంది, ఇవాళ రైతుల భూముల మీద కుట్ర జరుగుతా ఉంది.
రైతుల భూముల మీద కుట్ర జరగకుండా వాస్తవంగా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో అది రైతులు ఇక్కడ ఏమని చెప్పలేదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడికి వెళ్ళి తీసుకోపోని అధికారులు చెప్పలేదు. వాళ్ళే ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నేషనల్ హైవే అథారిటీ పీడీ వీళ్ళు అందరూ ఆర్ఓ హైదరాబాద్ నుంచి వాళ్ళందరూ వచ్చి సర్వే చేసి ఈ విధంగా పోతే మంచిగా ఉంటుంది ఒక ఆలోచనతోటి వాళ్ళు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక డైరెక్షన్ ఇచ్చి వాళ్ళు ఒకటి తయారు చేశారు. అప్పుడు అప్పుడు కూడా కొంత రైతులు నష్టపోయినప్పుడు కూడా రైతుల నుంచి పెద్ద వ్యతిరేకత రాలేదు, దాంతో ఎవరికి ఇబ్బంది రాలేదు. కానీ కొంతమంది వ్యాపారస్తుల కోసం, కొంతమంది పెట్టుబడిదారుల కోసం, కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం, వాళ్ళ కోసం కొంతమంది రాజకీయ దళారులు ఆ యొక్క అలైన్మెంట్ అనేది దా మార్చేసారు. మార్చేయడం వల్ల మేము అందరం కూడా రైతులకు పోయి అడిగినాం పీడీని పీడీని అడిగి, అయ్యా మరి రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారంగా మీరు వేయాల్సిన రోడ్డును వేయకుండా ఎందుకు క్యాన్సిల్ చేశారు, సమాధానం చెప్పండి అని అంటే ఇవాళ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ సమాధానం చెప్పడానికి వాళ్ళ సమాధానం లేదు, వాళ్ళు ఏ విషయం కూడా చెప్పడానికి సిద్ధంగా లేదు. అది పోయింది. అది పోయిన తర్వాత మళ్ళీ బ్రౌన్ ఫీల్డ్ అని చెప్పి ఏదైతే ఇవాళ ఉన్నటువంటి లక్షపేట రాయపట్నం నుంచి మనం మంచిర్యాల వరకు వాడుకుంటున్నటువంటి డబల్ రోడ్ ఏదైతే ఉన్నదో ఆ రోడ్డు ప్రకారంగా వేయాలని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి మ్యాప్ ప్రకారంగా వాళ్ళు ఇచ్చినటువంటి మ్యాప్ చాలా క్లియర్ గా కనబడుతుంది. పాత పాత ఎగ్జిస్టెన్స్ రోడ్ ఏదైతే ఉన్నదో ఆ రోడ్డు మీదకి వెళ్ళి అంటే ఆ లైన్ కూడా కనబడకుండా, అంటే ఆ రోడ్ ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా అదే రోడ్లోకి వెళ్ళి మేము మ్యాప్ వేస్తాం, రోడ్ వేస్తామని చెప్పి ఇచ్చారు. చాలా అద్భుతంగా ఉన్నది, ఎవరికి కూడా అబ్జెక్షన్ లేదు, ఎవరు కూడా దాంట్లో ఇబ్బంది పడలేదు. దానికి మన నారపరెడ్డి ఇంజనీర్ గారు, రిటైర్డ్ ఇంజనీర్ గారు వారు చెప్పిన సలహా ఏంటంటే, వీరే కాకుండా చాలా మంది నిపుణులు, ఇంజనీర్లు, టెక్నికల్ సాంకేతిక నిపుణులు చెప్పిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి నలభై మీటర్ల నలభై మీటర్లు ఉన్నటువంటి రోడ్ ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఉన్నటువంటి రోడ్కి ఇంకొక ఐదు మీటర్లు అడిషనల్ గా, అంటే ఐదు మీటర్లు అడిషనల్ గా అంటే ఇటుపక్క ఒక రెండున్నర మీటర్లు, ఇటుపక్క ఒక రెండున్నర మీటర్లు తీసుకున్నట్లయితే ఎవరికి కూడా ప్రజలకు ఇబ్బంది జరగదు, ఇండ్లకు కూడా ఇబ్బంది జరగదు అనే ఆలోచనతోటి చేయాలని చెప్పి అందరు కూడా ప్రపోజ్ చేసి ప్రభుత్వం ముందు దృష్టిలో పెట్టింది. దృష్టిలో పెట్టిన తర్వాత దాన్ని మిషన్ భగీరథ లైన్ ఉన్నది కాబట్టి ఆ లైన్ వదిలిపెట్టి మేము సెంటర్ నుంచి మేము రోడ్డును పెంచి ఒక పక్క ఇండ్లన్నీ కొట్టేసేటువంటి కుట్ర మళ్ళీ అధికారులే చేసింది. మేము ఏమంటున్నామంటే కేంద్రము రాష్ట్రానికి మధ్యలో సమన్వయం లేకపోవడం వల్ల నేషనల్ హైవే పక్క మిషన్ భగీరథ పైపులు వేయడము రాష్ట్ర ప్రభుత్వం యొక్క గత ప్రభుత్వంలో ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం యొక్క పెద్ద తప్పిదం. వాళ్ళు ముందస్తుగానే నేషనల్ హైవే ఎంతవరకు వస్తుంది, దాని అవతల మేము వాటర్ పైప్ లైన్ వేసుకోవాలన్న సోయి అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. పాపం అధికారులకు ఉంటుంది, ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకు విజన్ లేకపోవడం మూలంగా ఇటువంటి తప్పిదాలు జరగడం వల్ల ఇవాళ సమస్య వచ్చి కూర్చున్నది. మరి ఇవాళ ఆ సమస్య వచ్చిన తర్వాత దాన్ని తీసుకుపోయి రైతుల మీదకి వెళ్ళి రైతుల మీద నెట్టిండ్రు. సమస్య అసలు మిషన్ భగీరథ కాదు, లక్షెట్టిపేట మున్సిపాలిటీలో ఏదైతే ఒక కిలోమీటర్ వరకు ఉన్నటువంటి ఆ ఊర్లోకి వెళ్ళి పోవాల్సిన రోడ్ ఏదైతే ఉన్నదో ఆ రోడ్డు మీదికి వెళ్ళి వ్యాపారులకు నష్టం వస్తుంది అని చెప్పి కొంతమంది భూస్వాములు, కొంతమంది భూస్వాములు అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఎగేసి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాపర్టీస్, ఆ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వందల ఎకరాల భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూములకు ఈ రోడ్డు కనెక్టివిటీ రావాలని చెప్పి ఆ వాళ్ళు కొనుక్కున్నటువంటి ఎస్టేట్లు కొంతమంది డీమ్డ్ యూనివర్సిటీ పెట్టడానికి హైదరాబాద్ వాళ్ళు కూడా వందల ఎకరాలు కొన్నారు. ఆ యూనివర్సిటీస్కి ప్రజల ప్రైవేట్ ప్రాపర్టీస్ డెవలప్ కావడానికి ఈ రోడ్డును వాడుకోవాలి కాబట్టి ఈ రోడ్డుని ఇక్కడ మున్సిపాలిటీలో పోతుంటే ఇక్కడ వ్యాపారాలకు నష్టమవుతుందని ఒక ఒక కుట్రభూని కుట్రభూని సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర లాబింగ్ చేసి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఒక పార్లమెంటు సభ్యుడు ఢిల్లీకి పోయి లాబింగ్ చేసి సెక్రటేరియట్లో అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ దగ్గర లాలూచి పడి దాన్ని కూడా మార్చి వాళ్ళకి అనుకూలంగా ఇవాళ మున్సిపాలిటీలకు వెళ్ళి రోడ్డు పోవద్దని ఒక కుట్ర చేసి దాన్ని రైతుల మీదకి వెళ్ళి పోయేటువంటి ప్రయత్నం చేసింది. ఇక్కడ మున్సిపాలిటీలకి వెళ్ళి ఒక కిలోమీటర్ రోడ్డు పోయినంత మాత్రాన లక్షెట్టిపేట మొత్తం చీకటిగా మారిపోదు, లక్షెట్టిపేటలో ఉన్నటువంటి ప్రజల అవసరాలు తీరకుండా పోవు, లక్షెట్టిపేట వ్యాపారాలు ఏం బంద్ కావు. ఎందుకంటే ఇవాళ హైదరాబాద్ లాంటి బొంబాయి లాంటి మహానగరాలలోనే నడి ఊర్లోకి వెళ్ళి వాళ్ళ ఫ్లైఓవర్లు వేస్తున్నారు, నడి ఊర్లోకి వెళ్ళి మెట్రో రైళ్లు పోతున్నాయి, నడి ఊర్లోకి వెళ్ళి వాళ్ళ బ్రిడ్జెస్ పోతున్నాయి. ఎక్కడ కూడా వ్యాపారాలు జరుగు ఆగిపోదులేవు, అన్ని కూడా సక్రమంగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ అధికారులు ఇక్కడ కూడా లాలూచి పడి ఒక నలుగురు ఐదుగురు వ్యక్తుల కోసం నలుగురు ఐదుగురు వ్యక్తుల కోసం నిరుపేదలైనటువంటి కాయకష్టం చేసి ఆ పంట మీద మేము బతుకుతామో చస్తామో అప్పుల పాలైతామో ఏమైతుందో తెలియని దిక్కులేని పరిస్థితుల్లో కుటుంబాన్ని పోషించుకునేటువంటి రైతుల భూమి మీద ఇవాళ అధికారులకు కన్నుపడ్డది. ఈ రైతుల ఐక్యంగా ఉండరు, వీళ్ళు కలిసి ఉండరు, వీళ్ళు సంఘటితం కారు. కాబట్టి వీళ్ళ భూములకు వెళ్ళి మేము రోడ్లు వేసుకుంటే వీళ్ళు రారు, వీళ్ళతో ఉద్యోగం కాదు, వీళ్ళు ఢిల్లీ బహుత్ దూరే, ఢిల్లీ దాకా వీళ్ళు వస్తారా, వీళ్ళు మాట్లాడతారా, వీళ్ళకి అంత తెలివి ఉన్నదా అనే ఆలోచనలో ఇవాళ అధికారులు వీళ్ళని తప్పుదారి పట్టిస్తున్నారు. ఇప్పటికి కూడా మంచిర్యాల పీడీ ఆఫీస్లో ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము ప్రజలుగా మేము అడిగితే ఇప్పటికీ పీడీ పీడీ గారు ఇస్తున్న సమాధానం ఏంది, మా దగ్గర సమాచారం లేదు, ఈ మూడు గెజిట్లకు సంబంధించినటువంటి ఆధారాలు మాకు ఇవ్వండి అని అంటే మా దగ్గర ఏదీ లేదు, ఢిల్లీ వాళ్ళు ఏది చెప్తే దాని ప్రకారంగానే మేము ఇక్కడ నడుస్తా ఉన్నాము, కాబట్టి మాకేం సంబంధం లేదు, మొత్తం ఢిల్లీ నుంచే నడుస్తుందని చెప్తున్నాం. కాబట్టి ఏదైనా కూడా ఒక ఒక మున్సిపాలిటీలో ఒక ఇల్లు కట్టాలంటే ఒక డిపిఆర్ ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది, ఒక ప్లానింగ్ ఉంటుంది, దాని ప్రకారం మున్సిపాలిటీ పర్మిషన్ పోతాం. పర్మిషన్ పోతే వాడు రోడ్డు రోడ్ ఎంత ఉన్నది, దానికి పర్మిషన్ ఇవ్వాలా వద్దా, ఒక చిన్న భవనం కట్టడానికి ఎన్ని ఎన్ని అనుమతులు ఉంటాయి. ఒకవేళ ఈ ఇల్లు ఇక్కడ కట్టద్దు అని అంటే వాడు నోటీస్ ఇస్తాడు, మీ ఇల్లు రోడ్డు మీద వస్తుంది, మీ రోడ్డుకు మీ ఇంటికి రోడ్డు ఇరవై ఫీట్లు ఉన్నది కాబట్టి పర్మిషన్ ఇయ్య అని చెప్పి ఒక నోటీస్ ఇస్తాడు. మరి ఇక్కడ ఇంత పెద్ద రోడ్డు నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు వాళ్ళ ప్రజాధనాన్ని పెట్టి కడుతున్నటువంటి ఈ రోడ్డుకి మూడు సార్లు అలైన్మెంట్ మారిస్తే సరైన కారణాలు ఇప్పటి వరకు నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఎందుకు ఇస్తలేరు అంటే దీంట్లోనే పెద్ద కుట్ర దాగి ఉన్నది. అంటే ఈ అధికారులంతా కూడా ఈ దళారులతోటి, రాజకీయ దళారులతోటి, రియల్ ఎస్టేట్ మాఫియాతోటి కుమ్ముక్కైపోయారు, అవినీతికి పాల్పడ్డారు. ఇవాళ మన ఇంజనీర్ గారు చెప్పినట్టు, ఇంత వేరే వాళ్ళ ఇంజనీర్లు కూడా నిపుణులు చెప్పినట్టుగా నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఈ రోడ్ ఏదైతే ఉన్నదో కేవలం వెయ్యి పన్నెండు వందలు పదమూడు వందల కోట్లతోటి ఈ రోడ్డు మొత్తం కూడా యాజ్ is గా ఉన్న రోడ్డు ప్రకారం కడితే నష్టం పన్నెండు పదమూడు వందల కోట్లతో నిర్మాణం చేయొచ్చు. అంటే అదనంగా మన కేంద్ర ప్రభుత్వానికి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ మిగులుతుంది. అయినా కూడా అధికారులు ఈ దళారులతో కుమ్ముక్కై ప్రభుత్వానికి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నష్టం చేస్తున్నారు అనేది వాళ్ళ మీడియా మిత్రులకు నేను సూచించ మీకు తెలియజేస్తున్నా. ఇది చాలా పెద్ద అంశం. నిన్న హైదరాబాద్ లో ఒక ఐదు వందల కోట్ల రూపాయల భూమి కోసం దాంట్లో పట్టాల మార్పిడి జరిగింది, ధరల్లో మార్పు జరిగింది అని చెప్పి ఒక ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగితే దాన్ని మన ఇవాళ అన్ని పత్రికలు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పత్రికలు రాసినాయి. కానీ ఇవాళ ఇక్కడ మూడు వేల ఐదు వందల కోట్ల ప్రజాధనం ఇక్కడ దుర్వినియోగం అవుతుంది. దీన్ని దయచేసి ఢిల్లీ స్థాయిలో, పతాక స్థాయిలో ఇక్కడ అధికారులు చేసినటువంటి తప్పిదాలు, అధికారులు చేసినటువంటి లాలూచి ఏదైతే ఉన్నదో దీన్ని ఢిల్లీ పెద్దలకు తెలిసే విధంగా, ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు ఇక్కడ జరుగుతున్నటువంటి తతంగం తెలియదు, అక్కడ ఉన్న మినిస్టర్స్ కి తెలియదు, అక్కడ ఉన్న ఐఏఎస్ అధికారులకు తెలియదు. ఈ మధ్యలో ఉన్నటువంటి లాబింగ్ వల్లే ఇవాళ మొత్తం ఈ వ్యవస్థను కొలాప్స్ చేస్తున్నారు. దయచేసి మీడియా మిత్రులు ఈ విషయాన్ని బయటికి బయటి ప్రపంచానికి తెలిసే విధంగా మీరు సహకరించాలని, ఈ రైతుల పక్షాన్ని నిలబడాలని మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క ఈ ఈ రోడ్డు విషయంలో రోడ్డు విషయంలో డిపిఆర్ విషయంలో, ఎస్టిమేషన్ల విషయంలో ఎక్కడ కూడా ప్రమాణాలను పాటించలేదు. కనీసం గోదావరి మీద బ్రిడ్జిలు, వంతెనలు కట్టేటప్పుడు ఆ సాయిల్ టెస్ట్ కానీ, దీనికి అంచనాలు కానీ, అప్రోచ్ రోడ్లు కానీ, మరి ఎక్కడెక్కడ కెనాల్స్ ఉన్నాయి, కెనాల్స్ దగ్గర తీసుకోవాల్సినటువంటి తీసుకోవాల్సినటువంటి కొలతలు ఏవైతే ఉంటాయో కనీసం వాటి మీద కూడా తీసుకున్నారు. ఇక్కడ ఇరిగేషన్ సంబంధించినటువంటి కెనాల్స్ ని కొన్ని ధ్వంసం చేసిండ్రు. అసలు కెనాల్స్ ని కూడా వాళ్ళు చేసినటువంటి సర్వే రిపోర్ట్ లో కెనాల్స్ కూడా లేవు. అంటే వాళ్ళు ఆగమాగంగా ఈ యొక్క ప్రాజెక్టును రూపొందించి దులిపేసుకొని వాళ్ళకు వచ్చేటువంటి మొబిలైజ్ అడ్వాన్స్ల మీద ఈ అధికారులు పైసలు తిని దళారుల వాళ్ళ వ్యాపారాల కోసం వాళ్ళ రోడ్లను తిప్పి ఈ అమాయకులైనటువంటి రైతులని నట్టేటా ముంచి భూములను గుంజుకుందామనేటువంటి ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. కాబట్టి ఈ కుట్రను మేము ఖచ్చితంగా ఛేదిస్తాం. ఈ ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ఢిల్లీ పెద్దలను కలుస్తాం. ఈ రైతులందరూ కూడా ఢిల్లీకి రావడానికి సిద్ధంగా ఉన్నారు, హైదరాబాద్ రావడానికి సిద్ధంగా ఉన్నారు. జంతర్ మంతర్ కాడ కూర్చొని ధర్నా చేసైనా కేంద్ర కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి, అక్కడ ఉన్నటువంటి అధికారులను ఒప్పించి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చేస్తున్నటువంటి కుట్రను మేము అక్కడ తెలియజేస్తాం. ఈ లోపుగా ఈ లోపుగా మీడియా ద్వారా కానీ, మేము చేసే ఫిర్యాదుల ద్వారా కానీ ఇక్కడ జరుగుతున్న తతంగం మీద సిబిఐ విచారణ జరగాలి. కేంద్ర ప్రభుత్వం సిబిఐతో విచారణ జరపాలి, అదేవిధంగా విజిలెన్స్ విచారణ జరపాలి. సిబిఐ విచారణ, విజిలెన్స్ విచారణ జరిగిన తర్వాతనే ఇక్కడ త్రీ జీ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని విడుదల చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. త్రీ జీ నోటిఫికేషన్ ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత రిలీజ్ చేద్దామని చెప్పి అధికారులు చూస్తున్నారు. కారణం ఏంటంటే తొందర తొందరగా రిలీజ్ చేస్తే చేతులు దులుపుకోవచ్చిన ఆలోచన ఉన్నారు. వాళ్ళ స్కామ్ బయటపడ పడద్దు అనే ఒక ఆలోచన కుట్రలో ఉన్నారు. కాబట్టి మీరు మీరు దయచేసి మీడియా మిత్రులు దీన్ని ఫోకస్ చేసి ఈ యొక్క అలైన్మెంట్ లో జరుగుతున్నటువంటి కుంభకోణాల పైన ఎందుకు అలైన్మెంట్ మార్చాల్సి వచ్చింది, ఎందుకు రైతుల భూములను ముంచదలసి వచ్చింది అనే దాని మీద సిబిఐ విచారణ, విజిలెన్స్ విచారణ జరిగినట్టయితే ఖచ్చితంగా ఈ యొక్క అధికారులు జైళ్ళలో ఉండాల్సి వస్తుంది, దళారుల యొక్క రంకుతనం బయటపడుతుంది. కాబట్టి ఆ దశ ఆ దిశగా మీరు మీడియా మిత్రులందరూ కూడా ఈ యొక్క రైతుల పక్షాన నిలబడి మాకు సహకరించి ఈ యొక్క అలైన్మెంట్ ఏదైతే ఉందో పూర్వము ఆ పాత రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డు ప్రకారంగా ఎవరికి ఇబ్బంది లేకుండా, బడ్జెట్లో నష్టం జరగకుండా ఆ మూడు వేల ఐదు వందల కోట్లు ఇంకొక రోడ్డు కోసం, ఇంకో అవసరాల కోసం వాడుకునే విధంగా ప్రజా ధనం దుర్వినియోగం కాకుండా మీరందరూ కూడా దయచేసి సహకరించి ఈ రైతుల పక్షాన నిలబడాలని చెప్పి మీ అందరినీ కూడా చేతులెత్తి పెడుతున్నాం.